దేవుని కృప ఈ సంవత్సరం మరి మేము కూడా చిన్నపల్లి చిన్నకల్లపల్లి గ్రామంలో సువార్త సభలు పెట్టినప్పుడు దేవుడు రెండు రాత్రులు అద్భుతంగా ప్రభు నడిపించారు. మరి మధురాయ్ గారు మరి నాన్నగారు కూడా చక్కని వాక్య ఉపదేశాన్ని అందించారు. చాలామంది గ్రామస్తులు అడిగారు, అయ్యా ఈరోజు సంవత్సరం ఇద్దరు సేవకులను ముగ్గురు సేవకులను పెట్టుకుని చాలా చక్కని మాటలు వినిపించారయ్యా అని చాలామంది మమ్మల్ని అడగటం జరిగింది. దేవుని స్తోత్రం. ఎప్పుడు ఏడు ఎనిమిది ఆరు ఐదుగురు అట్లా సేవకులను పిలిచినప్పుడు కూడా ఎవడు అడగలేదు. కానీ ఈసారి ప్రత్యేకంగా అడిగారు, అది ఎందుకనే కానీ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలా మంచిది. ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యము చెప్తుంది, నా మార్గములో నడుచువారు ధన్యులు అని. దేనికి ధన్యులు అవుతాం? మనందరికీ ఒక ఆశ ఉంటుంది, ఏంటంటే నేను దీవించబడాలి, నేను ఆశీర్వదించబడాలి అని ప్రతి ఒక్కరికి ఆశ ఉందా లేదా? ఎంతమందికి ఉందో ఒకసారి మీ చేతులెత్తి చూపిస్తారా? నేను దీవించబడాలి, నేను ఆశీర్వదించబడాలి అని. మా పెనాం గారికి అవసరం అనుకుంటా. చాలామందికి మనము దీవించబడాలి అని చాలామందికి ఆశ ఉంటుంది. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందయ్యా అంటే, చూడండి, ఆది కాండము పన్నెండో అధ్యాయము రెండవ వచనంలో దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ అబ్రహాముకి ఒక చక్కటి మాట, వాగ్దానం వాగ్దానం చేశారు. ఏంటా వాగ్దానం? పన్నెండో అధ్యాయము రెండవ వచనం చదువుతామా? ఒక్కళ్ళు చదవండి. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు, అందరు చెప్పండి ఈ మాట, నీవు ఆశీర్వాదముగా నుందువు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఈ మాటను మనము గమనించాలి. చాలామంది అనుకుంటారు, నేను ఆశీర్వదించబడితే చాలు. ఆశీర్వదించబడతాం అంటే ఏంటి ఏమండి? ఈ సంవత్సరం వ్యవసాయం పని చేసాం, ఎప్పుడు ఒక ఇరవై వేలు ముప్పై వేలు మిగిలాయి, ఒక లక్ష రూపాయలు మిగిలినాయి. ఏమంటారు? ఆశీర్వాదం, ఆశీర్వదించబడ్డాం, దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు. అలాగే గృహం లేదు, గృహం కట్టుకున్నాం, ఏమనుకుంటాం? దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు, అంతేనా? అయితే ఇక్కడ అబ్రహాముతో ఒక డిఫరెంట్ మాట పలుకుతూ ఉన్నాడు. ఏంటా మాట అంటే, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును అన్నాడు. అక్కడ ఓకే. తర్వాత మాట ఏంటి? నీవు ఆశీర్వాదముగా నుందువు. దేవుని స్తోత్రం. ఈ మాట మనం పట్టుకోవాలి. ఆశీర్వదించబడటము వేరు, ఆశీర్వాదముగా ఉండటము వేరు. ఆశీర్వదించబడటం అంటే నువ్వు సంపాదించుకోవటం, నీవు పోగు చేసుకోవటం, నీవు కట్టుకోవటం, నీవు దాచుకోవటం, ఇవేనా? ఇంతేనా ఆశీర్వదించబడటం అంటే? ఇవే. కానీ అబ్రహాము చెప్పిన మాట ఏంటయ్యా అంటే, నీవు ఆశీర్వాదముగా నుందువు. బా, ఇదంత గొప్ప భాగ్యం అండి ఇది. ఈ మాట చదువుతున్నప్పుడు నాకు ఒక తెలియని యొక్క హృదయంలో ఒక గొప్ప సంతోషము కలగజేసింది. కల్లేపల్లిలో అందరూ అంటారు, అంటే చూసుకోవడానికి కాదు కానీ అందరూ అంటారు, అయ్యా పెద్ద పెద్ద సేవకులు ఉన్నారు, చాలా చాలా సీనియర్ మోస్ట్ ఉన్నారు, కానీ మీరు ఎప్పుడు ఏ మీటింగ్ పెట్టినా చక్కగా లాస్ట్ రోజైనా సరే తృప్తిగా అందరికీ అంత భోజనం పెట్టి పంపిస్తారయ్యా అన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి ఆ ఆ గొప్ప కృప? అది దేవుడు ఇచ్చినటువంటి కృప. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు తన మార్గములో నడిచేటువంటి వారిని దేవుడు ఏమంటాడంటే, నీవు ఆశీర్వదించబడటమే కాదు, నిన్ను ఆశీర్వాదకరముగా ఉంచుతాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఇది అసలు అసలైనటువంటి ఆశీర్వాదం. ప్రతి ఒక్కరూ పొందుకోవాల్సింది ఏంటయ్యా అంటే, నేను ఆశీర్వదించబడటము కాదు కానీ నేను ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉండాలి, ఇతరులకి దీవెనకరంగా నేను ఉండాలి అని మనమందరము కూడా ఆలోచన చేయాలి. దాని విషయంలో ప్రార్థన చేయాలి, దాని విషయంలో దేవుని దగ్గర పోరాడాలి. దేవా, నాకు ఆ గొప్ప కృపని నాకు దయచేయని అడగాలి. దేవుని స్తోత్రం. ఈరోజు అబ్రహాము విశ్వాసులకి తండ్రి అన్నాడు.
మనందరికీ కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా అబ్రహాము ఏమయ్యాడు? మనకి విశ్వాసులకి తండ్రి అయి ఉన్నాడు. ఆయన మనకి ఆశీర్వాదకరముగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. దావీదు కూడా దావీదు కూడా గొర్రెలు కాసుకుని చెట్లను తిరుగుతున్న ఆ వ్యక్తిని దేవుడు అంతఃపురంలో తీసుకువెళ్ళాడు. అంతఃపురంలో తీసుకువెళ్ళి అక్కడ వెళ్ళిన తర్వాత ఆయనకు ఒక ఆలోచన కలిగింది. ఏంటా ఆలోచన? మామగారు వచ్చి, అంటే ఇంకా మామగారు కాకముందే సౌలు రాజు అనేటువంటి రాజుగారు వచ్చి, నువ్వు బాగా యుద్ధం చేస్తున్నావు, ఇదిగో నీవు వెయ్యి మంది హతము చేసి వారి యొక్క ముందోళ్ళను తీసుకొచ్చి నాకు కానుకగా ఇస్తే నా కుమార్తెని నీకు మేకాలు నా కుమార్తెని మేకాలని నీకిచ్చి పెళ్లి చేస్తానన్నాడు.
అనుగా
అప్పుడు ఈ దావీదు ఏమని ఆలోచన చేస్తున్నాడంటే, ఆ ఒక్క మాట చూడండి చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఆ పద్దెనిమిదో అధ్యాయము, మొదటి సమూయేలు రాసినటువంటి గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనము, ఇరవై ఆరో వచనము, పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనము.
ఏ.
సౌలు సేవకులు ఆ మాటలు దావీదు నాకు తెలియజేయగా, ఏ మాటలు అంటే, ఇదిగో నీవు వెయ్యి మందిని నువ్వు చంపి వారి ముందు తీసుకొచ్చి రాజుగారికి అప్పగిస్తే తన కుమార్తెనిచ్చి నీకు పెళ్లి చేస్తాను అనే మాట. ఆ మాట తీసుకొచ్చి ఎవరు చెప్పారు? దావీదు నాకు చెప్పారంట. దావీదు నాకు చెప్తే ఈ దావీదు ఏమనుకుంటున్నాడు చదవన్నమాట. తాను రాజునకు అల్లుడు కావాలన్న కోరిక గలవాడై ఉన్నాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమని ఉన్నాడండి? రాజు నాకు అల్లుడు కావాలన్న కోరిక గలవాడై ఉన్నాడంట. అంటే ఇప్పుడు ఈయనకి ఏమని ఆలోచన కలిగింది అంటే, నేను రాజు నాకు అల్లుడిని అయితే అబ్బా ఇంకేంటి నాకు. మా మేల ఉన్నాడా ఇక్కడ? మా మేళని అంటూ ఉంటాడు అప్పుడప్పుడు, యా ఈ పెయింట్ పని చేయలేకపోతున్నాను మాయా, అంబానీకి అల్లుడిని అయితే బాగుండే. వాడికి ఎంత ఆశ పుట్టింది, అంబానీకి అల్లుడు అవుతాడంట. అంటే వాడు కోరిక ఏంటయ్యా అంటే, బాగా డబ్బులున్న వాడికి అల్లుడిని అయిపోతే ఇక నేను పని చేయాల్సిన అవసరమా, పెయింట్ వేసిన అవసరం అవసరమా? లేదు. అందుకనే ఇక్కడ దావీదు కూడా అబ్బా నాకు ఎంత గొప్ప ఆఫర్ వచ్చింది ఏంటబ్బా అని చెప్పి అతను ఏమనుకున్నాడు అంటే, నేను రాజు నాకు అల్లుడు కావాలన్న కోరిక గలవాడైనాడంట. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏంటి?
దేవుని యొక్క ఆలోచన ఏంటి? దేవుని యొక్క చిత్తం ఏంటి? ఒరే బాబు, నువ్వు రాజునకు అల్లుడు కావాలన్నా కాదు నేను నిన్ను పిలుచుకున్నది. ఎక్కడో అడవిలో ఉన్నటువంటి నిన్ను ఈ అంతఃపురంలోనికి ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? రాజునకు అల్లుడు కావాలనని, తన కుమార్తెకి భర్తవ కావాలని కాదు. మరి దేనికి? నిన్నే రాజుగా చెయ్యాలని. చెప్పలు కూడా గట్టిగా హల్లెలూయా. ఏంటంట దేవుని యొక్క ప్రణాళిక ఏంటి? దేవుని యొక్క చెప్పండి అమ్మా, ఆ? నిన్నే రాజునిగా చెయ్యాలని దేవుని యొక్క ప్రణాళిక. కానీ రాజుగా ఏముంది? దావీదుకి ఏముంది? రాజుకి అల్లుడైతే చాలు, అందులో నాకు ఒక గొప్ప.